नमस्कार। असल में गैरेज। कुछ दूर देखिए। ये सामान है। देख गैरेज। सेना के सामान है इसका। इसमें रेगानी नहीं लेते। ఇప్పుడు రెండు ఇది కాళపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎంత చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు నేకేక్విప్‌మెంట్ ఏంటంటే ఇస్తే అక్కడ పెట్టుకుంటాను పెట్టుకుంటాను చేగలతండి వాట్ ఏవి వెహికల్స్ కొర సియర్ ట్రైనింగ్ అతని ట్రైనింగ్ స్కిల్ డెవలప్‌మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్కపక్కన పెట్టుకోతే మొబైల్ పెడతారా అదే ఫాలో చేసి రెండు మీరు ఏం చేయగలతరు వర్క్ అవుట్ చేయండి దారిపైనా యాజెంట్ సర్ అవుతుంది నాకు వాళ్ళని సెటిల్ చేయాలి ओके मैं जैसा सर नहीं दी दीव? दी दी सिक्स बी साल के हैं ना सर स्पैनर सर इतना लेवल सर स्पैनर कोड़े की पेंदी हाँ कुन्ने कड़बेटियन सर कुन्ने సాయంత్రాన్ని చేసి పంపించి అల్లె ఉండదు కదా వెహికల్ సాయంత్రాన్ని పంపించేసి ఈ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా మీ దగ్గర నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాను సార్